శుక్రవారం ఉదయం నుంచి కాకినాడ తీరంలో పవన్ తుఫాన్ చెలరేగింది. పేదలకు చెందాల్సిన బియ్యాన్ని కాకినాడ పోర్ట్ కేంద్రంగా కొంతమంది స్మగ్లింగ్ చేస్తున్నారంటూ పవన్ కళ్యాణ్ నిప్పులు చెరిగారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే కొండబాబుతో పాటు అధికారులపైన పవన్ ఫైర్ అయ్యారు. ఇప్పుడు ఈ అంశం నెట్టింట వైరల్గా మారింది. అవును, కాకినాడ పోర్టులో శుక్రవారం పవన్ కళ్యాణ్ హల్చల్ చేశారు. కాకినాడ పోర్టును అక్రమాలకు అడ్డాగా, స్మగ్లింగ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారంటూ నిప్పులు చెరిగారు. రేషన్ బియ్యం, గంజాయి ఆయిల్ మాఫియా వెనుక ఎవరున్నా వదిలిపెట్టబోమని హెచ్చరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం పేదల ఆకలి తీర్చడానికి బియ్యం ఉచితంగా అందిస్తోందని తెలిపారు. దీనికోసం కిలో 43 రూపాయల 50 పైసలు ఖర్చవుతోందని, అయితే ఈ బియ్యం స్మగ్లర్ల చేతిలోకి వెళ్లిపోతుందని, వీటిని ఆఫ్రికా దేశాల్లో కేజీ 70కి అమ్ముకుంటున్నారని, కోట్లు గడిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా 640 టన్నుల రేషన్ బియ్యాన్ని కలిగి ఉన్న నౌకను సీజ్ చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా సీజ్ the ship అంటూ పవన్ అధికారులకు ఆదేశాలు ఇచ్చిన వీడియో బయట నెట్టింట వైరల్గా మారింది. సీజ్ the ship అనే చిన్న పదం ఇప్పుడు నెట్టింట ట్రెండింగ్గా మారింది. కొన్ని వేల పోస్టులతో ఇప్పుడు ఈ పదం ఎక్స్లో ఇండియా వైడ్ ట్రెండింగ్లో ఉంది. ఇది పవన్ స్టామినాకు ఓ మచ్చు తునక అనే కమెంట్లను సొంతం చేసుకుంది. దీంతో కేవలం ఏపీ రాజకీయాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో సైతం పవన్ క్రేజ్కి ఇదొక ఉదాహరణ అని అంటున్నారు పరిశీలకులు. ఇప్పుడు కాకినాడ పోర్ట్ నుంచి బియ్యం అక్రమ ఎగుమతుల అంశం జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఇదే నేపథ్యంలో ఏపీ రాజకీయాల్లో ఈ మార్క్ స్టామినా పవన్కు మాత్రమే సొంతమే అనే కామెంట్లు వినిపిస్తున్నాయి.